ఇక్కడేం కడుతున్నారు ఇప్పుడు?
Water tank.
Headset మర్చిపోయా.
సిద్ధన్న.
బాగున్నారా?
Sir, good morning sir.
Sir
Contractor.
మీరా?
మీరు సైడ్
సార్ మీరు గురుగారు
గురుగారు మీరు పక్కన.
నన్ను
అదేంది నేనెవరన్నా?
నువ్వేనా? మావాడా?
Sir sir
Sir ఇలా సార్,
madam
sir mayor గారు కొంచెం, సార్ మేడం గారు కొంచెం.
ఎవరు?
మీరు
ఓకే.
Okay cancel.
తీసుకుంటా, నేను అటు వెళ్తాను.
బాగా వెనక్కి రండి మీరు. సైట్ అంటే ఏం తీస్తారు?
సార్ మోడీ.
అయిపోయింది.
3 point
3.28 రెండు పంపులు మారుస్తున్నాం. ఇంకా క్వాంటిటీ స్టోర్ ప్రాబ్లం.
డ్రింకింగ్. మా పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఎలక్షన్స్ ముందు కూటమి ప్రభుత్వం కొన్ని వాగ్దానాలు చేసినాయి. ఆ వాగ్దానాల్లో ఒక ముఖ్యమైనది వాటర్. గుంటూరు ప్రాంతం, గుంటూరు చుట్టుపక్కల ఉండేటువంటి విలీన ప్రాంతాల్లో సమగ్రంగా ఈ ప్రాంతానికి నీటిని తీసుకురావటం, ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాల్లో ప్రాపర్గా ట్యాంక్స్, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పర్ఫెక్ట్గా చేయటం. చూస్తే ఇప్పుడు దాదాపుగా 7 ట్యాంక్స్ మన గుంటూరు చుట్టుపక్కల ఉన్నాయి. శారదా కాలనీ కానీ, నెహ్రూ నగర్ కానీ, గుజ్జనగుండ్ల, బీఆర్ స్టేడియం, ఏటి అగ్రహారం, ఉద్యోగ నగర్, ఇట్లా వీటన్నిటిలో దాదాపు 30 సంవత్సరాల క్రితం ట్యాంకులు కట్టారు. ఇవన్నీ ఎలివేటెడ్ స్టోరేజ్ ట్యాంక్స్. ఇవన్నీ మేము ఈ మధ్య ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఈ ట్యాంకులకు అన్నిటికి పైన కప్పులు పోవటం, లేకపోతే వాటరు ఒకసారి కప్పులు పోతే ఏమవుతుంది, లైటింగ్ వస్తే ఫంగస్ వస్తుంది లోపల. ఈ విధమైనటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. అందుకని చెప్పి ఆ రోజు మేమందరం తిరిగినప్పుడు వీటన్నిటినీ కొత్త బిల్డ్ చేయాలి అని ఎస్టిమేట్స్ వేయించారు. 7 ట్యాంకర్స్ కలిపి దాదాపుగా అప్రాక్సిమేట్గా 5 కోట్లు తీసుకుంటే 35 కోట్ల రూపాయలతోటి ఉన్నవాటినన్నీ మాడిఫై చేయాలనుకున్నాం. ఈరోజు ఏటి అగ్రహారం, ఉద్యోగ నగర్ ఇవన్నీ 4.5 to 4.5 crores తోటి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఈ నెక్స్ట్ వీక్ బీఆర్ స్టేడియంది అక్కడ చేస్తాం, ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో. ఈ మూడు కాకుండా మిగిలిన 4 వాటికి కూడా ఇవన్నీ వర్కులు టెండర్ ప్రాసెస్ అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. వాటికి కూడా త్వరలో టెండర్లు పిలుస్తాం. ఇవి కాకుండా ఇంకొక 2 ఈ ప్రాంతానికి వాటర్ సప్లై చేసే విధంగా 600 HP pumps ఒక 2 ఉండవల్లి దగ్గర 3.28 crores తోటి ఆ పంపింగ్ మెకానిజంను కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం. సో వాటర్ ఇక్కడ రావడానికి ఈజీగా ఉంటుందని. వీటితో పాటు Urban health centre 1 crore పెట్టి ఇది కూడా ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అంటే ఇది వాటర్కి సంబంధించింది కాదు కానీ బట్ దాన్ని కూడా urban primary health centre 15th ఆర్థిక సంఘం నిధుల కింద 1 క్రోర్ తోటి ఈరోజు అది కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అమృత్ వీటన్నిటిని పెట్టుకొని మనకి దాదాపుగా 370 కోట్ల రూపాయలతోటి వాటర్ కృష్ణానది నుంచి డైరెక్ట్గా వాటర్ తీసుకొచ్చేటువంటి ఒకదాన్ని అప్రూవ్ చేశారు. అప్పుడు ఇప్పుడున్న వాటర్ ఉన్నా కూడా అది బ్యాకప్ సస్టైనబుల్ సోర్స్ కృష్ణానది అంటే ఇక కనీసం వచ్చే 50-100 సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా ఆ వాటర్ దానికి కూడా అన్ని టెండర్స్ అన్నీ అయిపోయినాయి. వాటికి కూడా త్వరలో శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఈరోజు కాదు అది, వాటిలో కొంత వర్కులకి నెక్స్ట్ టైం శంకుస్థాపన చేస్తాం. ఇదంతా ఓవర్ వ్యూ మీకు ఎందుకు చెప్తున్నాం అంటే ఎంటైర్ గుంటూరుకి ఫ్యూచర్లో వాటర్ సప్లై ఎక్కడా ఇబ్బంది లేకుండా క్లీన్ అండ్ సేఫ్ వాటర్ వచ్చే విధంగా ప్రణాళికలో భాగమే ఇది. ఇందులో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా జిఎంసి జనరల్ ఫండ్స్ నుంచి డబ్బులు ఇస్తూ ఉన్నాం. ఇంతకుముందు కూడా వేరే గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేయొచ్చు ఇవి కూడా. అయితే ఇవన్నీ చేయాలంటే రెండు కావాలి. ఒకటి, ఇవన్నీ చేయాలనేటువంటి సంకల్పం, అధికారుల్లో ఉన్నటువంటి కోఆర్డినేషన్, మూడోది ముఖ్యంది కాంట్రాక్టర్స్. ఇవన్నీ ఏంటంటే ఇమీడియట్గా మనం బిల్లులు డబ్బులు ఇవ్వం వీళ్ళకి. నమ్మకంతో చేస్తే, వర్క్ చేస్తే కాంట్రాక్టర్కి మాకు డబ్బులు వస్తాయి, వాళ్ళు కాకపోతే రేపైనా మమ్మల్ని పట్టించుకుంటారు అనేటువంటి నమ్మకం అత్యంత ముఖ్యమైనది. ఈ రోజున కూటమి ప్రభుత్వంపై, బాబు గారి మీద, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు కాంట్రాక్టర్స్ కూడా ముందుకొచ్చి వర్క్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పటివరకు వర్కులు జరిగిన వాళ్ళందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ అందరికీ మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా సిస్టమేటిక్గా వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చరిత్రలో లేని విధంగా గుంటూరులో దాదాపు 500 కోట్ల రూపాయలు రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, వాటర్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ వర్క్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఈ సంకల్పాన్ని, ఈ కోఆర్డినేషన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చే ముందు వాగ్దానాల మేరకు ఈ రోజున గౌరవ కేంద్ర మంత్రి వర్యులు, స్థానిక member of parliament Pemmasani Chandrasekhar గారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా 24th division Adaka Padmavathi గారు ఇక్కడ కార్పొరేటర్, ఇక్కడ ఈ రోజున ఎలివేటెడ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఇక్కడ శంకుస్థాపన చేసుకుంటున్నాం. దీనిది 1,16,00,000 లీటర్లు కెపాసిటీ ఉంటుంది. అట్లాగే దీని బడ్జెట్ 4.5 క్రోర్స్. దీనివల్ల స్థానికంగా ఆకులవారి తోట, అంకమ్మ నగరు, శాంతి నగరు, ఏటి అగ్రహారం 1 to 0 to 20 lines, Sivaram Nagar, Fatima Nagar, Mahabub Nagar, Gandhi Nagar ఎక్కడా కూడా ఈ ప్రాంత ప్రజలకి నిత్యం the pure drinking water సరఫరా అయ్యే దాంట్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఒక సంకల్పం పెట్టుకొని కేంద్ర మంత్రి వర్యులు ఈ గుంటూరు మొత్తం ఆయన లాస్ట్ 1.5 month back visit చేశారు. ఆల్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలి ఏంటని. దానిలో భాగంగా అట్లాగే కృష్ణానది దగ్గర నుంచి అడిషనల్గా స్టోరేజ్ ఎంత వాటర్ తీసుకురాగలం, అక్కడ కూడా పైప్ లైన్ సిస్టమ్ మార్చి అనదర్ 2 మోటార్స్ పంపిస్తే ఎంత MLT water అడిషనల్గా గుంటూరు టౌన్కి వస్తుంది, దానివలన ఎంత మనం ప్రజలకి ఎక్కువ సమయం ఇవ్వగలం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.5 కింద 375 కోట్లు శాంక్షన్ చేసిన విషయం.